మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ నేటి నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. ఇందుకోసం జగన్ కాసేపటి క్రితమే ఇడుపులపాయలకు బయలుదేరారు. ఈ ఫోటోలను వైసీపీ ట్వీట్ చేసింది. చాలా రోజులుగా గడ్డంతో కనిపించిన జగన్ తాజాగా క్లీన్ షేవ్ తో కనిపించారు. ఇడుపులపాయలో తండ్రి వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించి బస్సు యాత్ర మొదలుపెట్టనున్నారు. ఇచ్చాపురం వరకు 21 రోజుల పాటు జగన్ ప్రజాక్షేత్రంలోనే ఉండనున్నారు.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే.
బడి గంట.